ఉన్నారా?
మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తావు.
త్వరగా రండ్రా.
ఆయన కోపం వస్తుందిరా, చెప్పిన మాటిను. అర్థమైందా నీకు?
సరే సార్. హే, ఇట్రా.
ఈసారి గనక సార్. ఏయ్, మీరు పోడరా సార్.
ఎవరయ్యా వాళ్ళు?
సార్, కాలేజీలో ఆ మాస్టర్తో పనిచేస్తుందంట.
వాళ్ళందరినీ పంపించి ఆ మాస్టర్ని సెల్లో కూర్చోబెట్టు.
అలాగే సార్.
ఇదిగో, మిగతా కేసులను కూడా బయటకు పంపించేయి.
సార్ Okay sir.
ఎప్పుడు మీకు ఏడుపు రావట్లేదు కదూ? మీకు చచ్చే వరకు ఏడుపు రాదు. వెళ్ళి పీకల దాకా తాగండి.
ఏమ్మా, ఎవరమ్మా నువ్వు? స్టేషన్లో కూర్చొని ఏడుస్తున్నావు? నోర్మై నోరు మేమంటుంటా. ఏమా, ఒకసారి చెప్తే మీకు అర్థం కదా? వెళ్ళండమ్మా, వెళ్ళమంటున్నానా? మీరు రండి సార్.
మళ్ళీ చెప్తున్నా,
సార్ రండి సార్, చెప్తుంటే వినిపించుకోకుండా.
మళ్ళీ చెప్తున్నా, ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు.
ఇలా చూడండి, ఆ పిల్లల చావుకి మీరు ఒక కారణం అన్న విషయం మాత్రం మర్చిపోకండి.
చారు, చారు, ఆవిడకి నేను సారీ చెప్పానని చెప్పు.
సార్, మాస్టర్ని మర్యాద ఇస్తుంటే ఎక్కువ చేస్తున్నారు. కోపం తెప్పించకండి, ఉండండి.
నా పిల్లలు నాకు దూరం అయిపోయారే.
రేయ్, నువ్వు బయటికి రా,
ఇంక నేను ఎలా
సార్, దోమల బత్త ఒకటి పెట్టండి సార్, మస్తు కుడుతున్నాయి.
లోపలికి వెళ్ళండి.
గిట్ల చూడు భవాని, యూనియన్ ఎలక్షన్లో నిల్చోనీకి నువ్వు నేను తప్ప ఏరే ఓడు లేడు. నేను పోటీ లేకుండా గెలవాలి.
వర్షం పడేలా ఉంది కదా, ఓ చాయ్ తాగుతూ మాట్లాడుకుందామా?
Master, నా పేరు శివ, మా అన్న పేరు మణి. నాకు బాగా ఆకలిగా ఉందంటే మా అన్నయ్య ఒక బేకరీలో దొంగిలించాడు. కానీ ఇంకేదో కేసు పెట్టి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడంతా తప్పుగా ఉంది Master. మమ్మల్ని కొడుతున్నారు, నోట్లో ఏదో పౌడర్ పెడుతున్నారు. అది పెట్టగానే వాళ్ళు వణుకుతున్నాయి Master. పగలు రాత్రి ఏమీ తెలియడం లేదు. ఇదంతా కొద్ది రోజులే కదా అని ఓర్చుకున్నాం. ఇప్పుడు రిలీజ్ అవ్వగానే ఇంకా మర్డర్ కేసు సరెండర్ అవ్వమంటున్నారు. లేదంటే మా అమ్మని చంపేస్తానంటున్నారు. చారు ఓకే మీరు వస్తారు, మమ్మల్ని కాపాడతారని చెప్పింది. మమ్మల్ని కాపాడండి Master. మా అమ్మ పాపం ఒక్కతే ఉంది. రోజు ఏడ్చి ఏడ్చి ఇప్పుడు ఏడుపే రావట్లేదు Master. ప్లీజ్ అన్న, మమ్మల్ని కాపాడండి. మమ్మల్ని ఎలాగైనా కాపాడండి Master.
నువ్వు చెప్పన్నా.
గదే భవానీ, నేను పోటీ లేకుండా గెలవాలి. కాంప్రమైజ్ చేసుకోనీకే పిలిపించిన. అయినా నేను నమ్మేది కష్టమే. నువ్వెప్పుడైనా ఆ చిన్న పోరగాండ్లతో ఏమైనా చేపిస్తూ నీకు దినాము దినాము భయపడకుండా ఇంట్లోనూ ఉండాలక బయట తిరగలేక సావాలనా? గందుకే.
అందుకే నన్ను ఈడికి పిలిచి చంపనీకి ప్లాన్ చేసినావా? నిన్ను ఒకడిని చంపాలని ఫిక్స్ అయ్యి గాన్ని కూసోబెట్టి చాయ్ దాపిచ్చి అయ్యా స్వామి నిన్ను చంపుతామని పర్మిషన్ అడిగిన ఒకే ఒకటి నువ్వే. దానికి బదులు నువ్వు నన్ను, నువ్వు పెద్ద మనిషివి, నిన్ను చంపనీకి ఇన్ని రోజులు రాహుకాలం యమగండం అంటూ ఎదురు చూశాను చూడు, నన్ను అనాలి. రేయ్ ఆగండ్రా, నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా. నన్ను చంపి నిన్ను నీ వాళ్ళని కాపాడుకో.
ఏరా, ఒక్కరిని కొట్టడానికి ఇంతమందా?
ముందు తలపి.
ఏయ్ Master రా, పది నిమిషాల టైము, త్వరగా కానిచ్చి బయటకు వచ్చేయండి. రేయ్ అటు తిరుగు. నువ్వు నీ జుట్టు. మురళీరా, ఆఫ్ చేసిరా.
నువ్వు సచ్చి మళ్ళీ పుట్టొచ్చినా నా కంటపడక.
ఇగో Master, అన్న బస్ టికెట్ పంపించండు. వాల్వో బస్సు, ఏసీ స్లీపరు. రాత్రి ఎక్కితే పొద్దుగాలే ఊరు చేరుకోవచ్చు. సమజైందా?
నేను బోనని మొంకు పట్టు పట్టినావు అనుకో, పొద్దుగల ఇద్దరిని ఎలాడి తీసినాం కదా, నిన్ను గట్లనే ఎలాడి తీస్తాం.
నిన్నేరా మాట్లాడుతున్నాగా, లవ్ లెటర్ చదువుతున్నావా ఏంది? శివ మాణి ఆరే సరెండర్ కావని సచ్చిండ్రే ఇద్దరు అవులాగాళ్ళు.
సార్ సౌండ్ ఎక్కువగా వస్తుంది సార్.
ఏం కాదులే, నువ్వు ఊరుకో.
సార్ సౌండ్ ఇంకా ఎక్కువైంది సార్. సార్ సరే సార్.
వెళ్ళి ఏంటో చూడవయ్యా.
పొడిచి చంపండి రా.
సార్ వాడిని కొట్టి చంపేసేలా ఉన్నారు సార్, త్వరగా రండి సార్. రే తలుపు తెరవండిరా.
రే సురేంద్ర, తలుపు తెరవ. రే తలుపు తెరవమంటున్నానా?
చెప్పరా.
భవానీ Master.
నువ్వు ఎవరు, దీని వెనక ఎవరున్నారు, నువ్వేం చేస్తుంటావు, పిల్లల్ని ఎందుకు వాడుకుంటున్నావు, ఇవేవి నాకు తెలియదు. కానీ తెలుసుకుంటాను. చిన్న పిల్లల్ని అడ్డం పెట్టుకుని పనిచేసే నీలాంటి పాడుకో నా కొడుకుల్ని కనిపెడతాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ ముందు నుంచొని ఆ ఇద్దరు పిల్లల చావుకి సమాధానం నీతోనే చెప్పిస్తాన్రా.
Master, ఇప్పుడు నేను చెప్పబోయేది నీకు కొత్త ఏం కాదు, అయినా నేను చెప్తున్నాను విను. I'm waiting.
Wait చేయరా, వస్తున్నాను రా.
లెక్కలేని Master ఎవరు?
అయ్యో దాసన్న, ఆయన మళ్ళీ వచ్చిండు. మమ్మల్ని కాపాడనీకి ఎవరు లేరా చెప్పన్నా? మాతో పెట్టుకుంటే మడతడుద్ది Master, మా దారికి అడ్డొస్తే అయిపోతావు పాగలు.
ఏం Master, అప్పటి నుంచి తాడైపోయి చూస్తున్నావు, ఉయ్యాలుగుతావా ఏంటి?
అదేం పాట అది? ఏదో ఉంది.
చిట్టి స్టోరీ.
ఏయ్ చిచి, చిట్టి కాదురా, sad story.
Let me tell a sad story. ఉమ్మని కమ్మని సమ్మని సోయ్ సోయ్ చిల్ మారో బాబీ, చిల్ మారో బాబీ.
ఏ Master, చిల్ మారో బాబీ.
పెద్దోళ్ళ సంధి చిన్నోళ్ళ దాకా దినమంతా మత్తులోనే ఉంటున్నారు. గా మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు.
ఇద్దరి మీద మస్తు క్రిమినల్ కేసులున్నాయి. ఇద్దరికిద్దరు కేడీ నా కొడుకులు.
చచ్చిన వాళ్ళు ఇద్దరు ఫుల్ పటాస్ మీద ఉండుంటారు సార్. వాళ్ళు ఇంటికి లొంగరు.
మన రూల్స్ కి లొంగరు, వాళ్ళకి తోచిందే చేయాలనుకునే పొగరబోతులు సార్.
అంతెందుకు సార్, పది పన్నెండేళ్లకే రోగాలు తెచ్చుకున్న వాళ్ళు లోపల ఉన్నారు. అందరూ మంతుకి బానిసలే.
ఎవరు సార్ అంది చెడు అలవాట్లున్నాయి అని? ఇద్దరు బంగారం లాంటి పిల్లలు.
చనిపోయిన ఇద్దరు పిల్లలు నాకు తెలిసిన ఒక అమ్మాయికి కాల్ చేసి మాట్లాడారు.
చారు గురించేగా అంటున్నారు?
అవును, చారు గురించే.
చారు ఎవరో తెలుసు, ఆ ఇద్దరు పిల్లల్ని ఎవరు చంపారో కూడా తెలుసు.
మేము మస్తు ట్రై చేసినాం, కానీ ఆ మత్తు పదార్థాలు లోపలికి రాకుండా ఆపలేకపోయినాం.
ఈ మత్తు పదార్థాలన్నీ మిమ్మల్ని దాటి లోపలికి ఎలా వస్తున్నాయి సార్?
అరే గాళ్ళకి మస్తు దారులున్నాయి లోపలికి దానికి.
వార్డెన్ల సాయం లేకుండా ఇక్కడ లోపలికి ఏది రాదు సార్.
లోపల ఉన్న పిల్లల మీద చేసుకోకూడదని రూల్ బుక్ లో క్లియర్ గా ఉంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు తెగరెచ్చిపోతున్నారు. ఎదుటి వాళ్ల భయమే వీళ్ల బలం అనుకుని చెలరేగే బెవర్ చదువులు. పాపం భవానికి బానిసలుగా చస్తూ బతుకుతున్నారు.
భవానీ ఎవరు?
మృగం.
భవన్ గాడెవడువా?
ఆ పేరుతో ఎవరు లేరే.
ఆహా.
సార్ ఊకే క్వశ్చన్లేసి పరేషాన్ చేయకుండ్రి. మీ పనేందో చూసుకుంటే మంచిగుంటది. సమజైందా? నేను పోతా సార్, చెల్లడు.